అమ్మో ఆడవంగలే రక్షిస్తాడు వీడు పెద్ద వచ్చాడు.
యో
అమ్మో ఆడవంగలే రక్షిస్తాడు వీడు పెద్ద వచ్చాడు.
యో
కొట్ట గంగరాలు తిడతావు ఏమనుకున్నావు? కొట్ట గంగరాలు తిడతావు ఏమనుకున్నావు? సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా?
ఆ?
ఎందుకు కొడతా? సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా?
ఆ?
ఎందుకు కొడతా? కొట్టుకుపోతే ఏం చేస్తాం?
కొట్టిపోయి చేస్తాం మేము.
దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాం రా?
ఏం చేస్తాం?
కొట్టుకుపోతే ఏం చేస్తాం?
కొట్టిపోయి చేస్తాం మేము.
దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాం రా?
ఏం చేస్తాం?
ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ్ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా, ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ్ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా.
ఆ? ఆ?
దగ్గర నా దగ్గర చిల్లర లేదు, పదిహేను లక్షలు ఖాతానికే ఎత్తానికి కొత్త ముసుగు నేలరా నాయన.
ఆ?
నా దగ్గర నా దగ్గర చిల్లర లేదు, పదిహేను లక్షలు ఖాతానికే ఎత్తానికి కొత్త ముసుగు నేలరా నాయన.
ఆ? విజయవాడ మొత్తం వరదల్లో మునిగిపోతే మీకు కళ్ళు కనపడతా మీకు?
మా కళ్ళు పోలేదు లేరా, ఉండాయి ఉంటే ఏం చేయమంటావు?
కాదు, ముసలోళ్ళు బరుగోడ్లు మొత్తం ఎడిపడితే వెళ్ళిపోతే
పోనీ
ఆడకెళ్ళి
మీరు ఏం చేస్తున్నారు?
ఆడి బరుగుళ్ళు పోతే మమ్మల్ని ఏం చేయమంటావురా? ఆడు గొడ్డు పోయినాయి, ఆడు చేలు పోయినాయి, అయిపోతే మమ్మల్ని నువ్వే అన్న ఉంటే కోట్లు సంపత్తి సహాయం చెయ్యి.
ఓ మాయా తిను.
చెప్పండి.
ఏం మాట నువ్వు చెప్పే మాట?
ఇప్పుడు విజయవాడ మన దగ్గర వంద కిలోమీటర్లేగా.
దగ్గరే దగ్గరే
దగ్గరే దగ్గరే
ఊరు పంచాయతీ మొత్తం బియ్యం గియ్యం గుడ్లు అన్నీ రెడీ చేసుకొని లారీ స్టార్ట్ అయిందిగా, ఎక్కెళ్ళి పంచొచ్చుగా.
రా ఏంది మేము పంచామా?
ఎవరు ఎవరు పంచేది?
మాకు అవసరమా? మాకు అవసరం అంటావా?
అవునయ్యా, ఇప్పుడు మన ఊరు మునిగిపోతుంది, మన బరుగొడ్లు మన ఇల్లు పోతాయి, అప్పుడు పరిస్థితి ఏంది?
పోనీ పోతే మేము ఏం చేస్తాం?
అవునయ్యా, వాళ్ళు పాపం తింటా కూడా లేదు, చిన్న పిల్లలకు పాలు కూడా లేవు కదా.
పోతే ఏం చేస్తావురా?
వాళ్ళు మానవ పాల మానవత్వం నీకు అసలు అసలు మానవత్వం ఉన్న మనుషులే మీరు.
లేకపోతే నువ్వు గసిన గసిన పాలు ఇయ్యయ్యా. నాకు మానవత్వం ఉంటే తిరుగుతుంది.
ఏమంట ఏమైందట?
అరే నువ్వు నీకు మానవత్వం లేకుండా తిరుగుతున్నావు.
బరుగొడ్లు కాదు, ఇల్లు అన్నీ కొట్టుకుపోయి జనాలు
కొట్టుకుపోయి
ఒరే పాలు ఒరే కొట్టుకుపోతే ఏం
తింటా
కొట్టిపోయి చేస్తాం మేము.
చేస్తాం? దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాంరా?
ఏం చేస్తాం?
కొట్టుకుపోతే ఏం చేస్తాం?
కొట్టిపోయి చేస్తాం మేము.
దేవుడు ఎత్తుకెళ్ళాడు, దానికి మేమేం చేసాంరా?
ఏం చేస్తాం?
నా పో నువ్వు,
ఎత్తుకెళ్ళారుగా, మీ వంతు ఆ ఊర్లు మొత్తం వెళ్తున్నారుగా, వెళ్ళి
వెళ్ళి
మేము వెళ్ళంరా.
సహాయం చేయాలద్దా?
మేము వెళ్ళాం, మా సహాయం చేయము, మేము వెళ్ళం, మా దగ్గర ఏమీ లేదు.
మా మా గుడ్లు మా మేము
ఆపద ఉన్న మనిషి నువ్వు సహాయం చేయవా? అసలు నువ్వు మనిషివా?
చేయలు మా దగ్గర ఉంటేగా, మా దగ్గర ఉంటే నేను మనిషినైతే తిరుగుతుంది, నువ్వు మనిషి కాకుండా తిరుగుతున్నావు.
అసలు మనిషా నువ్వు? వెళ్దాం పండి లారీ.
ఆడికి
ఎవరికే పోరా?
ఓ
ఏ
ఏ ఏంద్ర ఈడ? ఏ
చెప్పేది నువ్వు, ఈ మాత్రం
ఏ పెద్ద
ఏంది నువ్వు చెప్పే?
నువ్వు సీరియస్ చదువుతున్నా,
అంటే కొట్ట గంగరాలు తిడతావు ఏమనుకున్నావు?
నువ్వు
అంటే కొట్ట గంగరాలు తిడతావు ఏమనుకున్నావు?
నువ్వు నువ్వు కొడతాం కాదు.
అయింది
నా ఏంద్రా ఏంది
ఇప్పుడు ఊరు మొత్తం వెళ్తున్నారు, వాళ్ళకి
వెళ్తున్నారు.
నేలనే?
మనం చెప్పేదేనా మన పంచాయతీ తరపున నువ్వు సపోర్ట్ చేయాలి వెళ్ళి.
ఏ ఏంద్రా గదంతా? ఏంది గదంతా? ఆహా గదంతా ఏంది? మమ్మల్ని గదంతా ఏంద్రా మా దగ్గరికి వచ్చా?
ఇప్పుడు కాదు, మీ బరుగొడ్లు కూడా చెప్పేది బరుగొడ్లు పొలాలు ఇల్లు మొత్తం పోయి చచ్చిపోతుంటే నువ్వేం చేస్తాడా?
అసలు అసలు మా సంగతి ఎందుకురా? నువ్వు సావని రాళ్ళు తెస్తే మమ్మల్ని ఏం చేయమంటా?
మనం వాళ్ళకి కొంచెం సహాయం చేయొద్దా?
మేము సహాయం చేయలేము, మా దగ్గర ఏమి లేవు.
నువ్వేం చేయొద్దు, అవి పంచు, అన్నం ప్యాకెట్లు,
నువ్వే మేము
ఏం పంచమంట?
గుడ్లు,
నువ్వు పోయి పంచు,
పంచమురా, మేము గొడ్డు వదిలిపెట్టి మేము
పాల ప్యాకెట్లు ఓడిలేరు మీరా?
నువ్వు పోయి పంచు.
అసలు ఏమి ఇయ్యం, మా దగ్గర గొడ్డు ఉన్నాయి, మేము రాం.
నీ చదువుతున్నా స్తంభాన్ని కట్టేసి
బా బావా ఏ ఏంది నువ్వు?
ఏది ఏది
కొడతా, మర్యాద చదువుతున్నా.
ఏందా సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా? ఎందుకు కొడతా? సమ్మాన్ని కట్టేసి కొడతా ఎందుకురా? ఎందుకు కొడతా?
మానవత్వం లేదా?
ఎందుకు కొడతా?
ఇప్పుడు జనం అందరూ ఏకమై ఆగు
నీకుందా నీకు మానవత్వం ఉందా? మానవత్వం ఉందా?
ముందు కాబట్టి వసూలు చేసాం,
వసూలు చేసా ఎవడు సొమ్ము కాదు, నీ సొమ్ము కాదుగా, నీ సొమ్ము కూడా ఉందా?
నా సొమ్ము కూడా ఉంది. ఇప్పుడు నీ సొమ్ము అడిగామా?
నా సొమ్ము అడుగుతా, మేము మమ్మల్ని రమ్మన్నాగా,
ఇప్పుడు పంచాయతీ మొత్తం ఇచ్చారుగా. యో
నేనేం చేస్తానా
పంచాడు పోయి
చెప్పేది పంచతం కాదుగో, మర్యాద చదువుతా నాకు.
అన్నా అన్నా వీడు అన్ని బుడబుక్కలేసాలు ఏదో ఒక వేషం వేసుకొస్తారా అన్న, మనకు
బొమ్మక్కలు వేసేయాలి మరి.
ఆగు ఆగు నువ్వు కాదు, వర్షాలు వచ్చి పోలదా?
గొడ్డకాడికి వెళ్దాం. పోరా పో పోని పోని.
బుడబొక్క వేసారు, విజయవాడ మొత్తం మునిగి పోలదా?
మరి బుడబుక్కలేసారు మునిగింది, మునిగింది
మునిగింది, మునిగి మమ్మల్ని చెప్పమంట, మమ్మల్ని
జనం ఎంతమంది చచ్చిపోయారు?
సావనే.
చెప్పమంట.
మీరేం చేయొద్దు. ఇప్పుడు కష్టం వచ్చింది కదా వాళ్ళకి,
వచ్చింది.
అరే
మన నుంచి కూడా వెళ్ళి మన ఊరు నుంచి వెళ్ళి వాళ్ళకి సహాయం చేద్దాం.
మా దగ్గర లేవురా, మేము చేయలేము పో.
చెయ్యి, నువ్వు పోయి మా దగ్గర లేవు.
మీ వద్దు, మేము వసూలు చేసాము.
మేము రాలేం. రా పంచుకో.
మాట చెప్పాను, ఇప్పుడు వాళ్ళకి బాధ వచ్చిందిగా, ఆ బాధ మనం ఓదార్చాలిగా.
వచ్చింది. మేము ఓదార్చలేమయ్యా, మేము రాలేము, మేము గొడ్డు వదిలిపెట్టి.
ఇగో ఇగో నీ చదువుతున్నా పెద్ద వెళ్దాంపా,
ఆడికి పోయి ఆడికి
ఆడకొచ్చారా?
కాదు పెద్ద ఆ మాట చదువుతావు.
పత్త
పెద్ద లేదు గిద్ద
ఏ నువ్వేం చేయొద్దు, ఇంట్లో
ఏంది
ఏంద్రా ఏంది మేమేమి
పాల ప్యాకెట్లు పంచు,
పచ్చడి పోయి నువ్వు
పంచవరా, మేమేమి
పాల ప్యాకెట్లు పంచు.
పచ్చడి పోయి నువ్వు పచ్చ పోయి
పంచవరా, మేము పంచం పో.
సరే పని చేయండి, మీరు పంచవద్దు కానీ అవి ఇలాగండి వచ్చి
ఎంత
ఏం
ఎలాగది
ఆడికి వెళ్ళి ప్యాకెట్లు గీకులు వేస్తాం కదా, అవి అవి జారైన అక్కడ వచ్చి.
మా మేము జారేవురా, మేము రాము పో దెంగు.
యో ఆ మాట ఆగు ఆగు, ఎందుకు జారావు?
ఏ పో, మేము రాము, మా గొడ్డు ఉండే.
ఆ రకంగా జనం అంతా అల్లాడుతుంటే నీకు సంబంధం లేదు నీకు, నువ్వు మనిషివేనా అసలు?
అలానే అలానే మేము మనిషి వచ్చే తిరుగుతుంది,
కాదు, మన ఆంధ్రాలో జరిగింది నీకు సంబంధం లేదు నీకు.
మాకేం సంబంధం?
రేపు మన ఊరు కొట్టుకుపోతే
మేమేమన్నా మేమేమన్నా పోనీ కొట్టుకుపోని,
వాళ్ళు రేపు వస్తారుగా, అటు అనుకోరుగా.
వాళ్ళు రావద్దు నువ్వు రావద్దు, మేము కొట్టుకుపోతే కొట్టుకెళ్తాం పో.
ఏయ్
వాళ్ళు రావద్దు నువ్వు రావద్దు, మేము కొట్టుకుపోతే కొట్టుకెళ్తాం పో.
ఏయ్ ఇగో మర్యాద చదువుతున్నాక,
ఏ ఏ ఏంద్ర నువ్వు మర్యాద చెప్పేది, మాకు చెప్పేంద్రా?
పుట్టక చెప్తాంది, పుట్టక చెప్తాంది.
మర్యాద లారీ ఆగం తొందర పద.
ఈడే ఈడంట ఈడంటారా?
కారు కారు పోతాను
గో గో చెప్పేది చెప్పేది
ఏ బాబా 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 ఏ బాబా
ఏంది?
ఇప్పుడు వాళ్ళకి బాధ వచ్చింది కాబట్టి మనం వెళ్ళి ఆ కష్టం తీర్చాలా.
ఈడు తిడతాడు, ఈడెళ్ళి అమ్మో ఆడ వంగలే రక్షిస్తాడు ఈడు పెద్ద వచ్చాడు.
నువ్వు పో, నువ్వు పోతీరు.
అమ్మో ఆడ వంగలే రక్షిస్తాడు ఈడు పెద్ద వచ్చాడు. ఈడు రక్షిస్తాడు మోనగాడులాగా వచ్చాడు.
నేను రక్షితం కాదు,
మరది
ఈడు
వరద వెళ్ళిపోయింది పాపం, పాపం ఆ నీళ్ళలో ఉన్నారు, వండుకుంటాక ఏం లేదు.
వెళ్ళింది.
మనం పులిహోర ప్యాకెట్లు చేయించాం.
వండుకుంటానికి ఏం లేదు. ఈడు ఈడు అరిచేతిలో పెట్టి వండి వాళ్ళకి పెడతాడు.
నువ్వు చేసి
ఈడు వచ్చాడు మళ్ళీ బొనగాడులాగా.
ఇగో
అబ్బాయి ఈడు అరిచేతిలో పెట్టి వండి వాళ్ళకి పెట్టు.
నువ్వు రావా రావా?
మేరా మేరా పారా.
మర్యాద చదువుతున్న పంచాయతీ మొత్తం
ఏంద్ర నీ మర్యాద?
పుట్టక చెప్తాంది.
ఎక్కుతున్నారు అక్కడ. ఇగో ఇప్పుడు ఇప్పుడు అందరు పంచాయతీలు అందరూ వస్తున్నారు, అందరు వెళ్ళి వాళ్ళకి చూడు చెప్పేది నేను, అందరు వెళ్ళి వాళ్ళకి బియ్యం పంచాలి, అర్థమైందా?
ఏ ఏ నీ మర్యాద ఏందిరా? వస్తే పో, తీసుకెళ్ళి. ఏ తీసుకెళ్ళి పోరా.
పంచుకోపోయి నువ్వు పంచుకోపోయి.
నువ్వు పద, ఎందుకు రావు ఎందుకు రావు చెబుతున్నా, ఎందుకు రావు?
ఏ మేము రామరే. ఏ ఏమిరా కడతా? ఏ కడతా లాంబడి కొడతా.
గో ఆగు, ఎందుకు రారు మీరు?
మేము రామురా, మేము అసలు రాము.
ఏం ఎందుకు రారంటున్నా? సరే పంచాయతీలో పండి, పంచాయతీలో పా, పంచాయతీలో పా వెళ్దాం పా.
ఏ ఏ ఏంటి రావాలి పంచాయతీకి ఎందుకు రావాలి? మేమేం తప్పు చేస్తే రావాలి?
ఎందుకు రావాలి ఏంది?
ఏంటి రావాలి పంచాయతీకి ఎందుకు రావాలి? మేమేం తప్పు చేస్తే రావాలి?
ఎందుకు రావాలి ఏంది చెప్పాడు వచ్చి మేము రామని చెప్పండి.
ఏం తప్పు చేస్తే మే మేము చెప్పం, మేము రాము.
మేము మేము
యో మనిషి నువ్వు అసలు పెద్దోడువేగా, ఇల్లు కొట్టి ఆగు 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 ఆగు, ఏంది ఏంది మర్యాదగా పద పద.
ఏ ఏ పారా ఈ ఏ ఈడితేంద్రా ఈడితేంద్రా? ఏ వారా ఏంద్రా ఏంది నీతో మాకు వాదన పో. మేము రా మేము రావురా మేము రా.
యో లారీ స్టార్ట్ అయింది అక్కడ,
పోనీ
ఏయ్ లారీ షాట్ లేదు గీరీ షాట్ లేదు, మర్యాదగా వెళ్ళు వెళ్ళు.
బియ్యం. ఇగో ఇప్పుడు కాదు ఓ మాట చెబుతాను,
చెప్పు.
ఏం మాట ఈడు చెప్పేదే?
ఆ రకంగా ఆస్తులు మొత్తం బాగొట్టుకుని అన్నం తింటాక లేదు వాళ్ళకి, కొంచెం జాలన్న ఉందా మీకా?
లేకపోతే లేకపోతే ఏం చేయమంట?
మాకు లేదు, మాకు లేదు.
ఏం చేయమంట మేము మేము ఏం చేయమంట?
ఏంది కడుపుకు అన్నం తింటున్నావు, పెంట తింటున్నావు నువ్వు?
ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా, ఒరే నువ్వు తినిరా పెంట, ఒరే యాదవ మొహోడా, ఒరే సన్నాసి మొహోడా, నువ్వు తినిరా పెంట, నువ్వు తినరా.
నేనా నేను అందుకే వెళ్తున్నా, అన్నం తింటున్నా కాబట్టి.
ఏంద్రా నువ్వు అన్నం తింటున్నా? అన్నం తిను.
నీ పాటు నువ్వు బరిగొడ్లు మేపుకుంటూ వచ్చా.
అబ్బో ఈడేదో పెద్ద జారేసి కూడా పెద్ద జాలి మంతుడు ఈడేంది ఈయన దెంగుంటాడు అందుకోసం మనల్ని కూడా పిలిచేస్తున్నాడు.
నేనా నేనా సరే నువ్వు కూడా నువ్వు కూడా తీసుకుందురా, నువ్వు కూడా
ఎన్ని దెంగావు, ఎన్ని దెంగవాలి?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మాకు అవసరం
తీసుకోవచ్చి.
మాకెందుకురా, మాకు అవసరం లేదు.
లేదు, మాకు అవసరం లేదు.
ఇగో ఇప్పుడు మీరు పావాలి వెళ్ళాలి పండి,
ఏడికి
పారా
నువ్వు పంచాలు వచ్చి ఇగో చదువుతున్నా.
మీరు ఏం చెప్తాంది, ఏం చెప్తాంది నీకు, ఏం చెప్తాంది?
ఈడితేంది యాదవతో, ఈడు యాదవతో ఏంద్ర ఏం చూపిస్తున్నావు?
ఏళ్ళు చూపిస్తాం పంచాయతీలు అందరూ వస్తున్నారు, మీరు కూడా రావాలి.
ఏంద్ర యాదవ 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 వేషాలు వేసుకుంటే ఈడు
మేము రాము.
ఇగో మన రాజధాని అర్థమైంది, విజ విజయవాడ మునిగిపోయింది.
యాదవ ఏ బారా మునిగిపోతే మమ్మల్ని మునిగిపోయింది.
ఉన్న డబ్బులు అన్ని పోయి పిల్లకాయలతో ఏడుస్తున్నారు వాళ్ళు.
ఏడని ఏడని సార్
నా దగ్గర నా దగ్గర చిల్లర లేదు. పదిహేను లక్షలు ఖాతానికే ఇత్తానికి కొత్త ముసుగు నెలరా నాయన. నా దగ్గర నా దగ్గర చిల్లర లేదు.
ఏడని సార్
పదిహేను లక్షలు ఖాతానికే ఇత్తానికి కొత్త ముసుగు నెలరా నాయన. వెళ్ళి వెళ్ళి నువ్వేమనుంటే ఇచ్చుకో, లేకపోతే వాళ్ళు దెంగు పోరా నువ్వు.
ఇగో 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 అసలు మనిషివే నువ్వు?
వారేవా బారా ఈడేంది యాదవ, ఈడు యాదవ వేసేలు వేసుకుంటే ఈడు
మనిషివేనా అసలు నువ్వు? కాదు, మనిషి పుట్టాడు అసలు.
ఆ మనిషి గుడ్డ
ఈడు మనకెందుకు
ఏమంటాడు ఆయన?
ఏమంటాడు?
ఏడుతుంటే నువ్వు సహాయం చేయాలిగా. మనం
చేస్తాడు.
ఇదయ్యి మేమేం చేయాలి?
వెళ్ళి ఏం చేయాలి మనం ఇప్పుడు?
మేము చెయ్యం.
మీరే మీరేం చేయదు కానీ ఆటో ఎక్క, లారీ ఎక్కండి.
మేము ఎక్కవరా, మేము ఎక్కం.
మేము
లారీ ఎక్కి నుంచి
మేము ఏంద్రా ఏం కడతావు ఏంద్రా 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 నువ్వు మా సంబంధం దగ్గర మాకేం సంబంధం పోరా.
నీ సంబంధం లేదా? కాదు చెప్పేది నేను, మన రాష్ట్రమేగా ముని మునిగిపోయింది, వాళ్ళు ఏడుతున్నారు.
మన రాష్ట్రం అయితే ఏం చేయమంటారు మురగనే
ఏడితే నువ్వు అన్నం తింటావా అక్కడికి వెళ్ళి కూర్చొని?
అవన్నీ దానికి ఏం తింటావు? ఆకలి అయితే అన్నం తింటాం రా.
ఏడి చచ్చిపోయిన అక్కడికి వెళ్ళి ఏడి తింటావా?
మేము ఎంత తింటాం? ఎడం కొద్ది తింటాం.
మేము వెళ్తాం వాడికి,
వ్యాపారం తేలిపిస్తా అసలు.
ఏం
మేము వెళ్తాం.
ఇప్పుడు నువ్వు పంచాయతీలో ఆగి చదువుతా ఈ
చేస్తావు నువ్వు? ఈడేం చేస్తావా?
ఏంది
విషయం మీద పంచాయతీలో మీ వ్యాపారం మొత్తం
రే నువ్వేం చేస్తావు?
పో చెప్పుకో, పో చెప్పుకో.
నీ చేత చేసుకో, నీ చేత చేసుకో.
మీ ఇల్లు ఇగో ఇల్లు కూడా రానికుండా చేస్తా, మిమ్మల్ని తాళం
నువ్వు
నువ్వు నువ్వా
వేపేసి సీల్ చేపిస్తా
నువ్వు నువ్వు ఉండేది చూడు, నువ్వు
నువ్వా నువ్వా
పోలీసుల చేత.
ఏ నువ్వు ఉండేది చూడు, నువ్వు ఉండేది చూడు ఇప్పుడు. ఏయ్ రే రే
రెవెన్యూ ఆఫీస్కి వెళ్తా ఇప్పుడు నేను,
ఎలా
రేయ్ రేయ్ రేయ్
రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి మీ వ్యవహారం తీరుతా.
పో చేసుకోపో.
మనోళ్ళు బిలు ఈడు వ్యవహారం తెలుస్తాం. అసలు ఈడు ఉంటాం పోవటం, అసలు ఈడు పొద్దుకి ఎందుకు వస్తున్నాడు? ఈడు మన మీద వంకలు
పుస్తకం మాట్లాడతావు,
ఏంది
పెట్టి ఎన్ని దెంగుతున్నాడు?
పుస్తకం మాట్లాడుతుంది
పొద్దాలు కాదయ్యా, వర్షాలు వస్తున్నాయి,
ఈడు ఏందో, ఈడు వేషాలు ఏందో.
వస్తుంది మాట వస్తుంది
మునిగిపోయింది వరద వచ్చి.
మునిగిపోతే
నువ్వు బాగానే ఉన్నావు ఇక్కడ.
వస్తుంది బాగా అంటావు,
మునిగిపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? దూకమంటావు మమ్మల్ని కూడా.
బాగా అంటావు.
మునిగిపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? దూకమంటావు మమ్మల్ని కూడా. మమ్మల్ని కూడా దూకమంటావు నీళ్ళ దూకపోతే దెంగో.
నువ్వు దూకొద్దయ్యా, వాళ్ళకి కొంచెం సప్లై చేద్దాము.
ఏంది మేము చేసే సప్లై?
నువ్వు చేయవా, నువ్వు పోచేయి, నువ్వు పోచేయి.
సప్లై ఏమన్నా తీసుకెళ్ళవా? మేము చేసేది వీడికి సప్లై చేయాలంట
అసలు ఏంది నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా?
మరేది
నీటిగా.
ఏంది ముసలోడని చెప్పి
ఏ
ఏది
వదిలేస్తున్నా?
ఏ ఏం చేస్తావా?
ఏం చేస్తావు? కొడతావు కొడతావా
ఏం చేస్తా?
కాదు,
ఏ
కొడతావా?
ముసలో పంచాయతీలో ఉన్న ముసలోళ్ళు అందరూ వచ్చి ఏం చేస్తావు మరి?
ముసలోడు కాకపోతే ఏం చేస్తావురా? ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తా? ముసలోడుగా నువ్వు లేస్తున్నా. ఏం చేస్తావు? కొడతావా?
ఆయన ఏం ఏం చదువుతున్నాడు సమాధానం?
కొడతావా?
ఏం చదువుతున్నా సమాధానం?
కొడతావా?
ఆట కాదు,
ఏం చెప్ప ఏం చెప్పాడు?
కొడతావా?
నువ్వు రావా?
ఏ కొడతావా?
రాను రాను.
లాక్కెళ్తా చదువుతున్నా కాళ్ళు చేతులు
ఏ నువ్వా
ఏ
కట్టేసి.
నువ్వు లాక్కెళ్తావా లాక్కెళ్తావా లాక్కెళ్తావా?
చెయ్యరా, చెయ్యి చెయ్యి.
రా
అరే లాక్కెళ్తురా
మీరు కొడుకు వచ్చేది
వెళ్దాంపా.
ఆడకే ఆడ బా
బారా బారా పో. మన
ఏయ్
ఆడ రావాలంటావు.
వెళ్ళరా ఈడికేందిరా?
గో ఆగు ఆగు, ఏడకెళ్తావు నువ్వు సమాధానం చెప్పకుండా?
ఏ ఏందిరా? ఏ నీకు సమాధానం చెప్పింది మేము.
నీ నీ ఇష్టమా?
ఏ పోరా పో, మా ఇష్టమే మా ఇష్టం పో.
నీ ఇష్టమా? ఏంది నీ ఇష్టం? వెళ్దాంపా లారీ కాడకు బా.
నేను రాను లారీ కాడ. కొడతా లాంబిడి కొడతా దోవడ బయలుది వా.
వాళ్ళు చెబుతురా,
ఏ రాబా కొడతా లాంబిడి కొడతా దోవడ బయలుది వా.
వాళ్ళు చెబుతురా.
ఏ రాబా ఏ బా
రావు నువ్వా ముసలేనా? ఇప్పుడు ఏం చెప్పమంటావు వాళ్ళకి వెళ్ళి పంచాయతీలో?
ఏం చెప్పు చెప్పుకో, ఏం చెప్పు చెప్పుకో,
రామని చెప్పు.
బరిగొడ్లు మేపుతున్నారు ఇల్లు, అవసరమైతే మునిగిపోతున్నారు, ఆ సంబంధం లేదంటున్నారు అని చెబుతాం.
చెప్పుకో చెప్పుకోపో.
పోయి పోతే సంబంధం లేదన్నారు చెప్పు.
రేపు పొద్దున చెప్పేది నువ్వు, రేపు పొద్దున మన ఊరికి కూడా ఏదో ముప్పు వస్తుంది.
పోరా ఎలా ఎలా వెళ్ళి సంబంధం లేదన్నారు చెప్పుకో. చెప్పుకో ఎవరికో ఎవరికో చెప్పుకో.
మన ఊరికి ఏదన్నా కాదు, మన ఊరు మునిగిపోతే మరి వాళ్ళకి సంబంధం లేకుండా చేస్తారుగా.
మాకు సంబంధం లేకపోతే మీరు చూడొద్దులే మమ్మల్ని. మేము చచ్చిపోతే నువ్వు చూడొద్దు, ఆడు చూడొద్దు.
ఏంది
నీకు వచ్చే బియ్యం బియ్యం మొత్తం అసలు
మాయా
ఎవరికి ఎవరికి
లైఫ్లో రాకుండా.
నీ సొమ్ము ఎత్తవా? నీ సొమ్ము
ఇప్పుడు రాని వాళ్ళు మొత్తం క్యాన్సిల్ చేస్తున్నారు,
చేసుకో
చేసుకో,
బియ్యం మొత్తం పంపించేస్తున్నారు పైకి.
చేసుకోపో చేసుకో.
నీ చేత చేసుకో, నీ చేత చేసుకోపో.
వానత్ను పదండి,
మీరు రావు,
ఆడకొచ్చేది
వానత్ను పా.
మేము రావు,
వచ్చారండి.
యో వానొస్తుందని చెప్పి మర్యాద చదువుతున్నా నేను.
మేము రావు, ఏ రావు మేము వా ఏ పోరా
పద ఎక్కు లారీ ఎక్కు, లారీ
ఎవరు
ఏ లారియా
ఎక్కు నువ్వు రా, వానొస్తుంది రామంటే.
ఏంద్రా పట్టుకుంటావు? ఏంద్రా ఏంద్రా
ఆడికొచ్చేది
వానొస్తుంది బాబాయ్,
వాను బాబాయ్ అంటాడు, నువ్వు నేను ఉంటా బాబాయ్ అంటానుగా.
మళ్ళీ తడిచిపో.
అరే పోరా
వాన వచ్చి మళ్ళీ మునిగిపోతారు వాళ్ళు.
వాని మునిగిపోయిన మాకు
మునిగిపోని నువ్వు వెళ్ళి తేలు, నువ్వు వెళ్ళి వాళ్ళని తేలు.
ఇగో లారీ ఆడ ఉంది. నువ్వు వస్తావా? మర్యాద చదువుతున్నా.
ఏ రాను బా, ఏ బా, ఏ పోరా.
ఇగో వాన వస్తుంది, మర్యాద చదువుతున్నా.
వచ్చేది రాని వచ్చే ఏం చేస్తారు?
ఏంద్రా ఏంద్రా పోనీ
లారీ వెళ్ళిపోతుంది, జనం అందరూ ఎక్కారు.
వాని
లారీ వెళ్తే వెళ్ళనే.
యో నీకు అసలు సిగ్గుందా?
అరే నీకు సిగ్గుందా?
విజయవాడ ఏడుంది?
అరే మాకు
విజయవాడ ఏడుందంట. సరే సరే ఆగు, నువ్వు చదువుతాగు.
ఏడ ఊర్లో ఉంటుంది.
విజయవాడ ఏడుంది?
మర్యాద.